ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశః పరం తప నయోత్స్యైతి గోవిందం ఉక్త్వా తూష్ణీం బభూవః.
అంటే సంజయుడు ఈ విధంగా అంటున్నాడు. ఓ రాజా, ఈ విధముగా పలికిన పిమ్మట అంతర్యామి అయిన శ్రీకృష్ణుడితో గుడాకేశుడైన అర్జునుడు నేను యుద్ధము చేయనే చేయను అని స్పష్టంగా అని మౌనం వహించెను.
తమువాచ హృషీకేశః ప్రహసన్నివ భారత సేనయోరుభయోర్మధ్యే విషీదంతమిదం వచః.
ఓ ధృతరాష్ట్ర, ఉభయ సేనల మధ్య శోక సంతప్తుడైన అర్జునుని చూచి శ్రీకృష్ణుడు మందహాసంతో ఇట్లు పలికెను. ఈ విధంగా శ్రీకృష్ణుడు అంటున్నాడు.
అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ భాషసే గతాసూన గతాసూంశ్చ నానుశోచంతి పండితాః.
ఓ అర్జున, శోకింపదగని వారి కొరకై శోకించుచున్నావు, పైగా పండితుని వలె మాట్లాడుచున్నావు. పండితులైన వారు ప్రాణములు పోయిన వారిని గురించి గాని ప్రాణములు పోని వారిని గురించి గాని శోకింపరు.
నత్వేవాహం జాతునాసం నత్వం నేమే జనాధిప నచైవ న భవిష్యామః సర్వే వయమతః పరం.
నీవు గాని నేను గాని ఈ రాజులు గాని ఉండని కాలమే లేదు. ఇక ముందు కూడా మనము ఉండము అను మాటయే లేదు. అన్ని కాలముల్లోనూ మనం ఉన్నాము. ఆత్మ శాశ్వతము, అది అన్ని కాలము యందునూ ఉండును. శరీర పతనముతో అది నశించున్నది కాదు అని అర్థం.
దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర న ముహ్యతి.
జీవాత్మకు ఈ దేహమునందు కౌమారము, యౌవనము, వార్ధక్యము ఉన్నట్లే మరి ఒక దేహప్రాప్తియు కలుగును. ధీరుడైన వాడు ఈ విషయమున మోహితుడు కాడు.
మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖదుఃఖదాః ఆగమాపాయినో నిత్యాః తాం స్థితిక్షస్వ భారత. ఓ కౌంతేయ, విషయేంద్రియ సంయోగం వలన శీతోష్ణములు సుఖదుఖములు కలుగుచున్నవి. అవి ఉత్పత్తి వినాశశీలములు, అనిత్యములు కనుక భారత వాటిని సహింపుము అని అర్థము. యం హిన వ్యధయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. ఏలననవ పురుషశ్రేష్ఠ, ధీరుడైన వాడు సుఖదుఖములను సమానంగా చూచును. అట్టి పురుషుని విషేంద్రియ సంయోగములు చలింపజేయజాలవు. అతడే మోక్షమును పొందుటకు అర్హుడు అని అర్థం.